యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులి నోట్లో తలకాయ పెట్టినట్టే బాబును నమ్మితే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పెద్ద టాపిక్ నడుస్తూ ఉంది. అది నేను అన్న మాట మీద కాదు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న మాట మీద. ప్రజలు బాబును నమ్మితే పులి పులి నోట్లో తలకాయ పెట్టినట్టే అని ఒక దినపత్రికలో వార్తా కథనం వచ్చింది. అయితే ఇక్కడ పులి ఎవరు, పులి నోట్లో ఎవరు తలపెట్టారు అనే అంశం ఇది పెద్ద చర్చాంశనీయంగా మారింది. జనరల్ గా పులి బిడ్డ అంటే ఎవరు, పులి పులి కడుపున పులే పుడుతుంది అని వాడింది ఎవరు? పులివెందుల రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అన్న మాటలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం విన్నారు? పులి అంటే ఎవరు? పులి వెందుల. పులి వెందుల అనేది పులి వెందులకు ఒక పేరు వచ్చింది. పులివెందుల్లో పులివెందులకు పేరు రావడానికి ప్రధాన కారణం అప్పట్లో పూర్వం ఒక రంగనాయకుల దేవాలయం, బ్రహ్మణపల్లి రోడ్డులో ఓ రంగనాయకుల దేవాలయం, ప్రముఖ దేవాలయం, పురాతన దేవాలయం పులివెందుల్లో ఉండేది. ఆ పురాతన దేవాలయానికి అప్పట్లో భక్తులు వెళ్ళే వాళ్ళు కాదు. ఎందుకు అంటే అంత అడవి ప్రాంతం, పులులు తిరిగే ప్రాంతం. పట్టణం నుంచి ఆ ఊరు బయట ఉన్నటువంటి రంగనాథ దేవాలయానికి వెళ్ళి పూజలు చేయాలి అంటే పూజారి చెట్ల మీద వెళ్ళి, అంటే ఎందుకు చెట్ల మీద వెళ్ళి వెళ్తూ ఉన్నారు అంటే కింద పులుల దారి ఎక్కువగా ఉంది కనుక చెట్ల మీద వెళ్ళి ఆ రంగనాయకుల దేవాలయంలో పూజలు పూజలు నిర్వహించేవారు అనే కథ పులివెందులకు వచ్చింది అని అప్పట్లో పులి మందల, ఆ పులి మందల పోయి రాను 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 పులి వెందులగా పేరు మారింది అని మా పెద్దలు చెప్తే నేను విన్నా. ఇది పులివెందులకు పేరు రావడానికి ప్రధాన కారణం. అయితే ఈ పులివెందుల ప్రజానీకం, పులులు చూసిన ప్రజానీకం, పులుల్లో తిరిగిన ప్రజానీకం, పులి బిడ్డ పులి బిడ్డ పులి బిడ్డ పులి పులి బిడ్డ పులి అని చెప్పుకుంటూ వచ్చారు. పులి కడుపున పులే పుడుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న అనంతపురం వాళ్ళ కార్యాలయ అనంతపురం నాయకుల సమావేశంలో తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అసలు నారా చంద్రబాబు నాయుడిని నమ్మారు, ఎందుకు నమ్మారో అర్థం కావడం లేదు. పులి నోట్లో తలకాయ పెట్టినట్లు అయ్యింది. ఏ హామీలు నెరవేర్చలేదు, ఫీజు రిమెంబర్స్మెంట్ లేదు, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఒక పథకాలు అనేవి సరిగా అమలు పరచడం లేదు. కేవలం విజన్ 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 అని ముందుకు వెళ్తూ ఉన్నాడు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. బాబును నమ్మితే పులి పులి నోట్లో పులి నోట్లో తలకాయ పెట్టినట్టే అని సంబోధించాడు. వైఎస్ జగన్ పలావ్ పెడతానంటే చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతాడు అని నమ్ముకున్నారు ఆంధ్ర ప్రజానీకం. మోసపోయారు. అంతా దగా, ఇసుక దోపిడీ, ఆ తర్వాత అన్ని రకాలైన మోసాలు జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు నమ్మితే నమ్మితే అనే కోణంలో ఆయన మాట్లాడాడు ఆ అనంతపురం జిల్లా నాయకుల సమావేశంలో. ఇక్కడ చర్చ ఏమవుతుంది అంటే రాజకీయ విషయంగా వస్తే రాజకీయ విషయంగా వస్తే పులివెందుల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అటు తర్వాత ఆయన కుమారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అటు తర్వాత వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రుల స్థానాన్ని పులివెందుల నుంచే కైవసం చేసుకున్నారు. అయితే అయితే నారా చంద్రబాబు నాయుడుతో తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి, కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పోరాటాలు కొన్ని ఏళ్లుగా పోరాడుతూ ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఎదుర్కొనేందుకు ఎన్నో సవాళ్లను కూడా విసిరారు. అయినప్పటికీ రాజశేఖర్ రెడ్డితో రాజకీయం నడిపిన వ్యక్తి ఎవరు అంటే ముఖ్యమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు. పులివెందుల నుంచి కూడా కుప్పానికి జనాలు తరలించి అక్కడ ఓడగొట్టాలి ఉద్దేశంతో అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నికల సమయానికి అక్కడికి పులివెందుల ప్రజానికాన్ని తోలిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అటు తర్వాత ప్రస్తుతం అంత రాజకీయం నడి అంత రాజకీయం తండ్రి నడిపిన ఎవరు? చంద్రబాబు నాయుడు. అటు తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిలు, అటు తర్వాత ఆయన కుమారుడు వైఎస్ కుమారుడు జగన్మోహన్ రెడ్డి, ఈయన కూడా ఎవరితో తలపడుతున్నాడు అంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడుతోనే. నారా చంద్రబాబు నాయుడుతో తలపడలేక ఆయన తెలివితేటల ముందు వెనకంజ వేసినట్లే ఉంది. దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే గత ఐదు ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే చేతగాని తనమే అనుకోండి, నీది చేతగాని తనమే అని ఆంధ్ర ప్రజానీకం నిర్ణయించడం వలనే జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇది గమనించలేదు. మన ప్రజల నమ్మకాన్ని, ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజల యొక్క మంచి తత్వాన్ని మనం ఆలోచన చేయాలి. ఏ రాజకీయ నాయకుడు ఏ విధంగా ఎదుగుతూ ఉన్నాడు? ప్రజలు ఇప్పుడు కథలు నమ్మడం లేదు, కహానీలు నమ్మడం లేదు, నిజాలు నమ్ముతూ ఉన్నారు, నిజమైన పరిపాలన నమ్ముతూ ఉన్నారు. నిజమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు కనుకనే పదకొండు సీట్లు ఇచ్చారు అని మళ్ళీ మళ్ళీ ఎవరిని గెలిపించారు? నారా చంద్రబాబు నాయుడిని గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అంటే నమ్మాడు కాబట్టి, ఆంధ్ర ప్రజానీకం నిన్ను నమ్మలేదు కాబట్టి నారా చంద్రబాబు నాయుడు నమ్మాడు కాబట్టి అధికారం నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర ప్రజానికం ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి కుప్పానికి బయలుదేరి అక్కడ రాజకీయ కక్షలు కార్ఖన్యాలు రేపే ప్రయత్నం కుప్పంలో అప్పట్లో రాజశేఖర రెడ్డి చేశాడు. ప్రస్తుతం ప్రస్తుతం అదే పందాను ప్రస్తుతం అదే పందాను జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు పులి ఎవరు? పులి నోట్లో ఎవరు తలకాయ పెడుతూ ఉన్నారు? ఎవరు ఓడిపోయారు అనేది ఆంధ్ర ప్రజానికం గుర్తించారు. ఇదంతా కూడా పలు చర్చల్లో కొనసాగుతూ ఉంది. అంటే పులి పులివెందుల్లో పుట్టిన పులి బిడ్డ చంద్రబాబు నాయుడు పులి నోట్లో, అంటే చంద్రబాబు నాయుడు పులి లాంటి వాడు, ఆయన నోట్లో తలకాయ పెట్టినట్టే అని ఇక్కడ పులి బిడ్డే ఆ పులిని మాట్లాడుతున్నారు. ఇక్కడ పులులు ఎవరు, ఎవరు పులి నోట్లో ఎవరు తలకాయ పెట్టారు అనేది ఆంధ్ర ప్రజానీకం ఈ విషయాన్ని పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.